అసలు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారని అస్సలు అనుకోలేదు, అసలు ఊహించలేదు. నేను పెట్టే అరవై సెకండ్ల వీడియోల కింద నా మొదటి వీడియో తీసుకున్నప్పుడు అదే ఇక్కడ వరకు తీసుకొచ్చింది. జై శ్రీమన్నారాయణ అందరికీ. మనందరికీ తెలిసిన విషయమే, మన ఛానల్కి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. దాని సందర్భంగా యూట్యూబ్ నుంచి ఒక అప్రిషియేషన్ అవార్డు లాగా Silver play button వచ్చింది. అదేదైనా క్షేత్రంలో ఓపెన్ చేస్తే బాగుంటుంది అని ఇక్కడ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయంకి వచ్చాము. ఇక్కడ స్వామివారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. ఇంకా మనం Silver play button ఓపెన్ చేద్దాం. యాక్చువల్గా అయితే ఇది మూడు రోజుల క్రితమే వచ్చింది, కానీ ఏదైనా క్షేత్రంలో ఓపెన్ చేద్దామని చెప్పి యాదగిరిగుట్టకు వచ్చి ఓపెన్ చేస్తున్నాను. అసలైతే మీరు అనుకుంటుండొచ్చు హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ మీకు ఎప్పుడో అయ్యారు కదా, ఇప్పుడు టూ ఫిఫ్టీ కే ఉన్నాయి కదా, మరి Silver play button ఇప్పుడు వచ్చిందని. నార్మల్గా నేను హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యాకనే అప్లై చేసుకున్నాను. వన్ వీక్లో వస్తుందని చెప్పి యూట్యూబ్ వాళ్ళు పెట్టారు. కానీ ఈ వన్ వీక్లోనే లక్షకి పైగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఇంకా చాలామంది. అసలు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారని అస్సలు అనుకోలేదు, అసలు ఊహించలేదు. నేను పెట్టే అరవై సెకండ్ల వీడియోల కింద అసలు మీరు చూడడమే కాకుండా వచ్చి కామెంట్స్ కూడా చేస్తున్నారు, చాలా పీస్ఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయని. రీసెంట్గా అనుకుంటే నేను భద్రాచలం వెళ్ళేటప్పుడు ఒక ఆవిడ వచ్చారు, మీరు యూట్యూబ్లో వీడియోస్ చేస్తారు కదా, మా అబ్బాయి కూడా చూస్తారు, మిమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి ఫోర్ థర్టీకే లేవడం స్టార్ట్ చేశాడు, అలానే సంధ్య వార్చుకుంటున్నాడు అది ఇది అని చెప్పారు. అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను చేసే వీడియోలను చూసి ఒకరు అలా చేస్తున్నారు అంటే అంతకు మించిన అప్రిషియేషన్ ఇంకోటి ఉండదు. దీనికంటే కూడా అసలు అదే నాకు చాలా ఎక్కువ. కొంతమంది అడిగారు మీరు వీడియోస్ ఎలా తీస్తారు అని. నార్మల్గా నేను నా మొదటి వీడియో తీసుకున్నప్పుడు నేను నేను చేసే దినచర్యనే ఒక వీడియో అక్కడ పెట్టేసి నా సంధ్యావందనం నేను చేసుకోవడం, నా పని నేను చేసుకోవడం చేశాను. అవన్నీ ఒక అరవై సెకండ్లో పట్టించి ఒక వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. దానికి చాలా అప్రిషియేషన్ వచ్చింది. అప్పటి నుంచి ఇంకా కామెంట్స్ కూడా మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇంకా కంటిన్యూ చేయండి, చాలా మందికి ఇన్స్పైర్ అవుతుంది, అందరు కూడా మిమ్మల్ని చూసి సంధ్యావందనం చేసుకోవడం, అలానే పొద్దున్నే లెగడం ఇవన్నీ చేస్తున్నారని అలాంటి కామెంట్స్ చూసినప్పుడు ఇంకా ఎంగేజింగ్గా అనిపించి నా డైలీ రొటీన్ పెడుతూ పెడుతూ వచ్చాను. అదే ఇక్కడ వరకు తీసుకొచ్చింది, ఇంత టూ ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ని తీసుకొని వచ్చింది. మీకు thank you తప్ప నేను ఇంకేమీ చెప్పలేను. ఇప్పుడు మనకి రెండు లక్షల యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా నేను ముందు ముందు మంచి వీడియోలు అందియాలని ప్రయత్నిస్తాను. అలానే ఇప్పుడున్న రెండు లక్షల యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you.